mbk news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthi నియోజకవర్గ ఉద్యమ నాయకుడు oruganti satyanarayana పద్నాలుగు సంవత్సరాల మలిదశ ఉద్యమంలో కీలక భూమిక పోషించారని thungathurthi శాసనసభ్యులు mandula sammuel అన్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే ముందు తరం బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచనతో తెలంగాణ ఉద్యమం చురుకుగా పాల్గొన్న వ్యక్తి oruganti satyanarayana అని అన్నారు. ఏ స్వార్థం లేకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈరోజు వరకు ప్రజల సమస్యల కొరకు పోరాడే వ్యక్తి మరణం బాధాకరమని అన్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.